హాయ్, అందరికీ నమస్తే. జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర చూస్తూ ఉంటే నిజంగా మ్, అది దాన్ని దేంతో పోల్చాలో నాకు భాష రావడం లేదు. కానీ ఒక అక్క కాళ్ళకి చెప్పులు లేకపోయినా నలభై డిగ్రీల నలభై నలభై ఒకటి నలభై రెండు డిగ్రీల ఎండ నడుస్తోంది గత మూడు నాలుగు రోజుల నుంచి. అంత ఎండలో కాళ్ళకి చెప్పులు లేకపోయినా సిమెంట్ రోడ్డు మీద ఆ, నడుచుకుంటూ ఉట్టి కాళ్ళతో వెళ్ళి జగనన్నను చూసి వచ్చిన సంతోషంలో మళ్ళీ జగనన్నకి ఓటేస్తాము అని, జగనన్నే రావాలి అని కోరుకోవడము. ఇంకొక అతను ఒక పది పన్నెండేళ్ల పిల్లల్ని భుజాన వేసుకొని, ఇద్దరు పిల్లల్ని వేసుకొని ఆ ఎండలో నడుచుకుంటూ వెళ్ళడము నాకు నిజంగా ఎంత వీటన్నిటికీ చెప్పడానికి భాష అయితే రావడం లేదు. కానీ ఎన్ని కోట్లు ఇస్తే వస్తుందయ్యా ఇంత అభిమానం? నిజంగా జగన్మోహన్ రెడ్డి మీద ఇంకా జనాలకి మోజు తగ్గలేదు అని చెప్పడానికి సిద్ధం సభలు, మేమంతా సిద్ధం సభలు, బస్సు యాత్ర సభలు ఒక చాలా పెద్ద ఉదాహరణ అని చెప్పడానికి కారణం. మీరు జగన్మోహన్ రెడ్డి యొక్క మీటింగ్ డయాస్కి చుట్టూతా, ఓపెన్ డయాస్ అది, ఆ డయాస్ చుట్టూతా జనాలు సార్ దాదాపు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మీటింగ్ అని అంటే ఆ మీటింగ్కి ఒక రెండు గంటల ముందుగా ఎంత ఎండ ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి రాక కోసం ఎదురు చూస్తూ అంతమంది జనాలు. నిజంగా నాకు జగన్మోహన్ రెడ్డి ఎలా చెప్పాలి అంటే నాకు భాష రావడం లేదు. కానీ అంత అభిమానం పొందిన జగన్మోహన్ రెడ్డి అదృష్టవంతుడు. దానికి కారణం ఏంటి అని అంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిదిలో ఒక మాట చెప్పాడు, మా నాన్న ఒక్క అడుగేస్తే నేను రెండు అడుగులు వేస్తాను అని. అలాగే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన ఈ ఐదేళ్ల పాలన పారామీటర్ ఈరోజు జనం రోడ్ల మీదకి వచ్చి జగన్ కోసం ఎదురు చూడడం ఇంత ఎండలో కూడా పారామీటర్ ఏంటి అని అంటే ఇంత ఎండలో ఎదురు చూడడం. Hats off to Jagananna.